నమస్తే, K24NEWS. Siddipet జిల్లాలోని బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామంలో ఈరోజు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డోన్ సర్చ్ కార్యక్రమం నిర్వహించడంతో పాటు యువతలో అవగాహన కలిగించే కనువిప్పు కార్యక్రమం కూడా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ, యువత సామాజిక మాధ్యమాలకు బానిసలుగా మారకూడదు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటిలో కాలం వృధా చేయకుండా ఉన్నత విద్యను అభ్యసించి డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు వంటి ప్రొఫెషనల్ రంగాల్లో స్థిరపడాలని సూచించారు. గ్రామం ఆదర్శంగా నిలవాలంటే యువతకు దారిదీపంగా ఉండి అభివృద్ధికి నడిపించాలన్నారు. చెడు అలవాట్లకు బానిసలవ్వకుండా మంచి లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో చిన్నకోడూరు SI, rural SI, Rajagopalpet SI, Bejjanki ASI శంకర్రావుతో పాటు స్థానిక పోలీసు బృందం పాల్గొన్నారు.
వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంట్లో కూర్చొని వన్ మంత్కు 1 లక్ష సంపాదించవచ్చు. కానీ మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే, మొబైల్ ఫోన్ని పట్టుకొని యువత కంప్లీట్ నిర్వీర్యం అయిపోతున్నది, కంప్లీట్ నిర్వీర్యం అవుతున్నది. ఒకప్పుడు సిక్స్త్ క్లాస్ ఎదిగిన కొడుకుంటే సాయంత్రం రాగానే పశువులు కట్టేటోడు, ఇల్లు ఊకేటోడు, పెండ తీసేటోళ్ళు, ఇంటికి సంబంధించిన అన్ని పనుల్లో సహాయకారిగా ఉండి హోంవర్క్ చేసుకొని పొద్దున్నే మళ్ళీ అమ్మ నాన్నకు ఏదైనా పనులుంటే బర్ల కాడి కానీ గొడ్ల కాడి కానీ ఏ చిన్న పని ఉన్నా వాళ్ళకి పని చేయించుకొని మళ్ళా బడి కుట్టిన సంచి చేసుకొని స్కూల్కి పోయేది. అప్పుడు ఎదిగిన పిల్లల ఒక విశిక్షణకు, వాళ్ళ ఉన్న తెలివికి, వాళ్ళు తల్లిదండ్రులు అంటే గౌరవానికి, వాళ్ళు చదువుకోవాలనే తపనకు, ఏదో ఒకటి వ్యవసాయం చేయాలనే తపనకు వాళ్ళతోటి పని చేయించేది మనం. కానీ ఇప్పుడు మనకి ఎవడు పని చేస్తున్నాడా? ఎవడు చేయడు. వాడు పొద్దున్నే లేవగానే మొబైల్ పట్టుకుంటాడు, అంతే. వాడు మొబైల్ పట్టుకుని వాడు పోతూనే ఉంటాడు. నీకు అమ్మ నాన్నకి ఎవడికి వినేటోడు లేడు. ఇప్పుడు వింటున్నాడా ఎవడన్నా?
ఇంట్లేరు, ఇంట్లేరు.
ఎవ్వరు వింటలేడు. యువతున్న ఇప్పుడు ఉన్న యువత అందరూ మొబైల్ పట్టుకోవాలా, అమ్మ నాన్నకు ఏ రకంగానైనా సహాయపడేది లేదు. ఎవ్వరు కూడా నోటిఫికేషన్స్ వస్తున్నాయంటే ప్రిపరేషన్ చేద్దామనే ఆలోచన అసలు లేదు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఏంది, ఏమి కాంపిటీషన్స్ ఉన్నవి, ఫ్యూచర్ ప్లాన్ ఎట్లా ఉందనేది అసలు లేదు. ఏమన్నంటే ఇన్స్టా పెట్టుకున్నామా, ఫేస్బుక్ పెట్టుకున్నావా, మామూలుగా ఇన్స్టాగ్రామ్ పెట్టుకున్నామా, దాని మీద చాట్ చేసుకున్నామా, కంప్లీట్ మొబైల్కి అడిక్ట్ అయ్యారు. సో మీరు అజాగ్రత్త పడి అసమర్థతగా ఉంటే మీ పిల్లలు మీ చేతికి దొరకరు. రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, అందరూ కూడా మొబైల్ ఫోన్లలో బెట్టింగ్ యాప్స్ అలవాటు అయ్యారు పిల్లలందరూ కూడా. వాడు గేమింగ్ ఆడితే డబ్బులు వస్తాయని ఎర చూపిస్తాడు. కంప్లీట్గా బెట్టింగ్ ఆడి లోన్లు తీసుకొని చాలామంది సూసైడ్ చేసుకోవటము, ఆ తర్వాత వ్యసనాలకు బానిసలు కావటము, తప్పుదోవ దొక్కటము, ఇంటికాడున్న బంగారాలు, డబ్బును దొంగతనం చేయటము, ఆ యాప్లలో అప్పులు కట్టుకోవటము, సర్వనాశనం అవుతుంది. యువత దేనికి పనికి రాకుండా అవుతున్నది. మీకు మగపిల్లగాడు ఉన్నాడు, ఒక